ఏ ఫ్రెండ్స్, నేను ఈరోజైతే ఏం చేస్తున్నానో తెలుసా? తాలింపు గింజలు వేస్తూ ఏం చేస్తున్నానా అంటదేంటి ప్రేమ అనుకుంటున్నారా? అలా అనుకోకండి, చెప్తాను. కొంచెం నిదానంగా అయినా మీకే చెప్తా, ఎవరికీ చెప్పను నేను ఏం చేస్తున్నానో సీక్రెట్. ఇలా తాలింపులు వేసా కదా, అలా అవి వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసా, కరివేపాకు కూడా వేసి వేయించేస్తున్నా. చూడండి, కొంచెం తాలింపు గింజలు ఎక్కువైనాయి అనుకుంటున్నారా? కావాలనే వేసానండి. కొన్ని కూరల్లో తాలింపు గింజలు ఎక్కువ ఉండాలి, కొన్ని కూరల్లో తక్కువ ఉండాలి కదా. చూడండి అలా వేగుతున్నాయా? ఉల్లిపాయ వేయగానే ప్రేమ వేసేది ఫస్ట్ పసుపు, తర్వాత ఉప్పు. ఇలా చక్కగా వేగుతున్నాయి కదా. ఏమి కూర వండుతుందో చెప్పకుండా చేస్తుంది ప్రేమ, అస్సలు భయం లేదు అనుకోకండి. వచ్చేస్తున్నానండి, తెచ్చేస్తున్నానండి. వెజిటేబులేలే, నేను వెజిటేరియన్ కదా. కొంచెం వీక్లో six days, one day pure non veg. ఇదిగోండి గోడు చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. అలా వేసి ఇలా వేపుదాం. గోడు చిక్కుడుకాయ కూర అంటే కాస్త నూనె ఎక్కువే పడుతుంది కదా, అందుకే కొంచెం ఎక్కువ నూనె వేసా. ఇప్పుడు మనం కొబ్బరి కారం కొట్టుకుందాం. ఇదిగోండి నాలుగు చిన్నులపాయలు, నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసేసాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. వేసేసి దంచుకుంటున్నానండి. కొంచెం కూరే కదా, మిక్సీ ఎందుకు అని. చూసారా, ఇలా దంచుకున్న తర్వాత దీంట్లోకి కాస్త కారం వేసేస్తా. కాస్త కారం వేసాను. వేసి వే బాగా దంచుకున్నాను. ఇప్పుడు మనము కొబ్బరి వేద్దాం. ఇలా కొంచెం కొబ్బరిని తురిమానండి. దీంట్లో వేసి దంచితే రాదని తురుముకున్నా. తురుముకొని ఇలా దంచుకుంటున్నా కొబ్బరి కారం. కారం తక్కువ వేసుకొని వేసుకుంటే కూర చాలా తినొచ్చని కొంచెమే వేసా ఈరోజు. చూసారా, రెడీ అయిపోయిందండి కారం. ఉప్పు ఎందుకు వేయలే కొబ్బరి కారంలో అంటే కొంచెం సాల్ట్ దాంట్లో వేసాను కదా, అందుకని వేయలేదు. అదండి సంగతి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసేసుకుని చక్కగా ఇదిగోండి, ఇది కొబ్బరి కారం ఇలా వేగుతుంది. మా ఇంట్లో ఎవరు తినరండి ఈ కూరని, పుల్లల కూర పుల్లల కూర అంటారు. నాకేమో ఇష్టం, అందుకే వాళ్ళకేమో చికెన్ వండేసి నేనేమో ఈ కూర వండుకొని తింటున్నా.
ఒక్కరి కోసం అయితే చేసుకోలేము, కానీ తప్పదు కదా, ఒక్కరైనా తినాలి కదండి, అందుకు. చూసారా, నేనైతే ఇలా వేగినాక వేస్తానండి. ఎక్కువ వేగిపోతే పుల్లలు పుల్లలుగా ఉంటుందని ఎప్పుడైనా ఒకసారి వండుతా కదా, నేను అన్నంలో కూడా కలుపుకోవాలి కదా అని ఇలా వేయించుతున్నాను. ఇలా చక్కగా ముద్దలాగా వస్తుంది కదా, బాగా వేగిపోతే మనకి ముద్దకి రాదు కదా. ఇలా చూసారా, అలా వేగిపోయినాక ఎంతైనా కొత్తిమీర వేయాలి కదా కూరలో. అలా కూరలో కొత్తిమీర వేసేసాను. అలా వేపేసానండి. వాసన అయితే కమ్మగా వస్తుంది, బాగుంది. చూడండి ఎంత సింపుల్ వంట చూసారా, ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయే వంట. వంటని మనము ప్రేమగా చేసుకోవాలండి, ప్రేమించాలి వంటని, అప్పుడే అమృతంలాగా వస్తుంది. చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా వేగిపోయిన మన గోడు చిక్కుడుకాయ కూర. నచ్చితే ఈ తయారీ విధానం ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? గోడు చిక్కుడుకాయ ఫ్రై రెడీ. తయారీ విధానం మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.